హాయ్, హలో, నమస్తే. నేను మీ మిస్టర్ వైరెడ్డి. ఈరోజు ఈ వీడియోలో తెలుగువారు గర్వంగా చెప్పుకునే తెలుగు గడ్డపై పుట్టిన ఒక ఆర్థిక వ్యవస్థ గురించి చెప్పుకోబోతున్నాం. అది ఏదనుకుంటున్నారా? అదేనండి, మన ఆంధ్ర బ్యాంక్ గురించి ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. ఈ ఆంధ్ర బ్యాంకు ఎప్పుడు, ఎక్కడ, ఎలా, ఎవరు స్థాపించారు, దాని తర్వాత ఈ ఆంధ్ర బ్యాంక్ చరిత్ర ఏ సంవత్సరంతో ముగిసిపోయిందో తెలుసుకుందాం అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్ వీడియోలు మన ఛానల్లో వస్తే తప్పకుండా మీ సపోర్ట్ నాకు ఉంటుందనేసి నేనైతే ఆశిస్తున్నా. వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిపోవడానికంటే ముందు అసలు భోగరాజు పట్టాభి సీతారామయ్య ఎవరు, ఆయన చరిత్ర గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. భోగరాజు పట్టాభి సీతారామయ్య మచిలీపట్నంకి సంబంధించిన ఒక డాక్టర్. ఈయన స్వాతంత్ర సమరయోధులుగా పేరుగాంచారు. దానితో పాటు చుట్టుపక్కల ఉన్న రైతులను, అందులోని తెలుగు రైతులను వాళ్ళు పడుతున్న కష్టాలను గమనించిన సీతారామయ్య గారు మొట్టమొదటిసారి చల్లపల్లి రాజావారి సహాయంతో ఆంధ్ర బ్యాంకుని అయితే స్థాపించాడు. మనం కాలంలో వెనక్కి వెళ్ళాలి. పంతొమ్మిది వందల ఇరవై మూడవ సంవత్సరం పంతొమ్మిది వందల ఇరవై మూడవ సంవత్సరంలో మచిలీపట్నంలో ఆంధ్ర బ్యాంకు స్థాపించడం అయితే జరిగింది. దీని యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే రైతులకు సంబంధించిన ఏవైతే ఉన్నాయో వాళ్ళకు వాళ్ళకి రుణాలు రుణాలు ఇవ్వడం, వాటి గురించి స్టార్ట్ అయిన బ్యాంక్ ఇది. దాంతో పాటు భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు స్థాపించిన ఈ ఆంధ్ర బ్యాంకు మొట్టమొదటిసారి లక్ష రూపాయల మూలధనంతో ప్రారంభమయ్యి రోజు రోజుకు అభివృద్ధి చెందుతూ దేశంలోనే అత్యంత అధికమైన బ్యాంకింగ్ వ్యవస్థగా ఎదిగిందనమాట. అలా ఎదిగిన ఈ బ్యాంక్ అనేది పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరంలో ఆంధ్ర రాష్ట్రం కొత్తగా ఏర్పడిన తొలినాళ్లలో దీని యొక్క కేంద్ర కార్యాలయం అనేది మచిలీపట్నం నుంచి హైదరాబాద్కు మార్చడం అయితే జరిగింది. అప్పటి నుంచి దీని యొక్క సంబంధించిన కార్యకలాపాలన్నీ హైదరాబాద్ బ్రాంచ్ నుంచే మొదలయ్యాయన్నమాట. ఇలా ఇలా జరుగుతున్న తరుణంలో పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరంలో భారత లక్ష్మీ బ్యాంక్ అనేది ఆంధ్ర బ్యాంకులో ఆంధ్ర బ్యాంకులో విలీనమైంది. ఈ ఆంధ్ర బ్యాంకులో విలీనం అవడం వల్ల ఈ ఆంధ్ర బ్యాంక్ అనేది ఇంకా బలోపేతమైంది. అలా జరుగుతున్న ఇందిరాగాంధీ గారి సమయంలో బ్యాంకులన్నీ జాతీయీకరణ చేసే పద్ధతి మొదలైంది. అలా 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 మొదలైన పద్ధతిలో ఆంధ్ర బ్యాంక్ అనేది పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో ప్రభుత్వ ఆధీనంలోకి వచ్చింది. ప్రభుత్వ ఆధీనంలో కంటే అప్పటి నుంచి ఏదైతే కార్యకలాపాలు జరుగుతున్నాయో దాని యొక్క ప్రతి మూమెంట్ అనేది ప్రభుత్వం యొక్క అండర్లోనే జరుగుతుంది అనేది ఉద్దేశం అన్నమాట. తర్వాత దేశంలోనే మొట్టమొదటిసారి క్రెడిట్ కార్డు విధానాన్ని తీసుకొచ్చింది కూడా ఆంధ్ర బ్యాంకే. అది పంతొమ్మిది వందల ఎనభై ఒకటవ సంవత్సరంలో క్రెడిట్ బ్యాంక్ అనేది ప్రవేశపెట్టింది. దీనివల్ల ఎంతో మంది రైతులకు ఉపయోగపడింది అన్నమాట. ఇలా జరుగుతున్న ఈ వ్యవస్థ రోజు రోజుకు రోజు రోజుకు పెరుగుతూ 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 రెండు వేల ఇరవై సంవత్సరం వచ్చేంత వరకు కొన్ని వేల బ్రాంచ్లు, కొన్ని కోట్ల మంది వినియోగదారులను సంపాదించుకుంది ఆంధ్ర బ్యాంక్. సో ఇలాగా తెలుగువారు గర్వపడే విధంగా ఎదిగిన ఈ బ్యాంక్ అనేది యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఎలా విలీనమైందనే దాని గురించి చెప్తాను నేను మీకు. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు వీడియో చూసారు కదా, వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇరవైలో కేంద్ర ప్రభుత్వం బ్యాంక్ బ్యాంకింగ్ వ్యవస్థల చట్టం పంతొమ్మిది వందల డెబ్బై పంతొమ్మిది వందల ఎనభై సెక్షన్ తొమ్మిదిలో ఇవ్వబడిన అధికారాలను ఉపయోగించి ఆంధ్ర బ్యాంకును యూనియన్ బ్యాంకులో విలీనం చేయడం జరిగింది. ఈ విలీనంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సహాయం తీసుకోవడం కూడా జరిగింది. ఇలా విలీనమైన ఆంధ్ర బ్యాంక్ చరిత్ర అప్పటితోటి ముగిసిపోయిందనమాట. ఇలా తొంభై ఏడు సంవత్సరాలు నిర్విరామంగా సర్వీస్ ప్రొవైడ్ చేసిన ఈ ఆంధ్ర బ్యాంక్ అనేది రెండు వేల ఇరవై ఏప్రిల్ ఒకటో తారీఖున మూగపోయిందనమాట. ఇలా ఆంధ్ర బ్యాంక్ చరిత్ర ముగిసింది. సో ఆంధ్ర బ్యాంక్ యూనియన్ బ్యాంక్లో విలీనం అవ్వడానికి గల కారణాలు తెలుసుకోబోతున్నాం. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఆంధ్ర బ్యాంక్ యూనియన్ బ్యాంక్లో విలీనం అవడానికి ముఖ్య ఉద్దేశము సమర్థవంతమైన అతిపెద్ద బ్యాంకింగ్ వ్యవస్థను క్రియేట్ చేయడము. దాంతోపాటు ఎన్పిఏలను ఎదుర్కోవడం చాలా పెద్ద ఛాలెంజ్గా ఉన్న సమయంలో ఇవన్నీ ఒకే సంస్థ కిందకి వచ్చినప్పుడు వాటన్నిటిని హ్యాండిల్ చేయడం ఈజీగా ఉంటుందనేసి, దాంతోపాటు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న మార్పులకు అనుగుణంగా భారత బ్యాంకింగ్ వ్యవస్థను బలోపేతం చేయడం కోసం, దాంతోపాటు సాంకేతికత అందరి వినియోగదారులకు అందేలాగా చూసుకోవడం కోసం అన్నమాట. ఇలాంటి ఉద్దేశాలతోనే ఆంధ్ర బ్యాంక్ని యూనియన్ బ్యాంక్లో విలీనం చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, మొత్తం మొత్తంగా చూసుకున్నట్లయితే ఇలాగా పంతొమ్మిది వందల ఇరవై మూడు భోగరాజు పట్టాభి సీతారామయ్య గారిచే స్థాపించబడిన ఆంధ్ర బ్యాంకు రెండు వేల ఇరవై ఏప్రిల్ ఏప్రిల్ ఒకటో తారీఖు మూగపోయిందనమాట. ఇలా తొంభై ఏడు సంవత్సరాలు నిర్విరామంగా తన తన యొక్క పరిపాలన దక్షత అవ్వచ్చు, తన యొక్క సర్వీసెస్ అవ్వచ్చు, వినియోగదారులకు ఎంతో చక్కగా అందించినటువంటి మన తెలుగువారు గర్వంగా చెప్పుకునేటువంటి ఆంధ్ర బ్యాంకు శకం అయితే ఏప్రిల్ ఒకటో రెండు వేల ఇరవై ముగిసిందనమాట. ఇలా జరిగింది. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు నా వీడియో ఫాలో అయ్యారు కదా, నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని కంటెంట్ వీడియోల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.